సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Megastar Chiranjeevi Wayanad విపత్తుపై స్పందిస్తూ తన వంతు బాధ్యతగా కోటి చెక్కు విరాళంగా ఇచ్చారు. kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ను కలిసి చెక్కును అందించారు చిరంజీవి. ఈ భేటీలో కాసేపు ఇద్దరూ పలు అంశాలపై మాట్లాడుకున్నారు. సీఎంకు చిరంజీవి చెక్కు అందించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అనంతరం చిరంజీవి మాట్లాడుతూ వయనాడు బాధితులకు సాయం చేసేందుకు అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ వరదలను జాతీయ విపత్తుగా గుర్తించాలని కేంద్రాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేకంగా సూచన చేశారు. వయనాడు విపత్తుకు సంబంధించిన దృశ్యాలు చూసి తాను ఎంతో ఆవేదనకు గురైనట్లు తెలిపారు చిరంజీవి. రామ్ చరణ్ కూడా ఆ దృశ్యాలు చూసి చెలించిపోయాడని అన్నారు. kerala సీఎం రిలీఫ్ ఫండ్కు తన కుమారుడు రామ్ చరణ్తో కలిసి చిరంజీవి కోటి విరాళాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే kerala సీఎం విజయన్ను కలిసి చిరంజీవి చెక్కు అందించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు వయనాడులో పెను విషాదాన్ని నింపాయి. కొండ చర్యలు విరిగిపడడంతో 400 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. బాధితులను ఆదుకునేందుకు ప్రముఖులు ముందుకొచ్చారు. సినీ హీరోలు ప్రభాస్, అల్లు అర్జున్, సూర్య, కార్తీ, నయనతార దంపతులు, కమల్ హాసన్, విక్రమ్, ఫహాద్ ఫాజిల్, రష్మిక తదితరులు కూడా తమ వంతుగా ఆర్థిక సాయాన్ని అందించారు. టాలీవుడ్ నుంచి ప్రభాస్ భారీ మొత్తంలో 2 కోట్లను వయనాడ్ బాధితులకు అందించారు. మోహన్ లాల్ 3 కోట్ల సాయాన్ని ప్రకటించారు. ఆర్మీ అధికారి హోదాలో మోహన్ లాల్ సహాయక చర్యలను పర్యవేక్షించారు.
I have come here to show my solidarity, sympathy, and my appreciation, and whatever I want to contribute, the small amount to hand over to our Honorable Chief Minister Vijay Ji. We cannot bring back all the lives who lost, but at least here we are to show our sympathy and concern and support, whatever way it will be. And people should come forward. So I urge everyone, please, this is a time where you have to show your humanitarian and come forward and be stand, give the moral support. The way, however you want, whatever way you want, please come forward and be with the people of Kerala, especially Wayanad.